ఆదికాండం రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో రాసింది, మరియు మంచి చెడులు తెలివినిచ్చు వృక్షమును ఆ తోట మధ్యలో ఉంచెను, అది భుజించకూడదని దేవుడు ఆజ్ఞాపించారు. అది తింటే గనక తిను దినమున నిశ్చయంగా నువ్వు చచ్చిపోతావని కూడా చెప్పారు. అంటే ఇది ఈ మంచి చెడు తెలివినిచ్చే వృక్ష ఫలము మరణాన్ని కలగజేసే ఫలము. అది దీని గురించి కూడా రెండు మాటలు విందాం, అందరూ కూడా గ్రహించాలి. ఈ మంచి చెడులు తెలివినిచ్చే వృక్షము మరణమునకు మూలమైన సాతానికి గుర్తుగా ఉన్నది. అలాగే ఈ తెలివినిచ్చే వృక్ష ఫలమును భుజించిన వారు సాతానుని పొందుకుంటారు. అలాగే ఈ మరణ వృక్షాన్ని పొందినటువంటి వా భుజించిన వాళ్ళందరూ సాతాన్ని పొందినందున ఆ వాళ్ళు మరణాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ తెలివినిచ్చే వృక్ష ఫలమును తినే ప్రతివాడు కూడా అది దేవునికి ప్రతికూలమైంది కనుక దేవునికి ప్రతికూలమైన విషయాలన్నిటినీ కలిగి ఉంటారు. జీవవృక్షమైతే అనుకూలం, మరణ వృక్షమైతే దేవుడికి ప్రతికూలం. ప్రతికూలమైన విషయాన్ని కలిగి ఉంటారు. దేవునికి ప్రతికూలమైందంతా మరణం, దేవునికి అనుకూలమైందంతా జీవం. స్తోత్రం. ఇది గమనించాలి. అతడు మరణాన్ని కలిగి ఉంటారు. అలాగే మరణ వృక్షమును భుజించేవారు దేవుని పైన ఆధారపడకుండా తమ తెలివి, తమ జ్ఞానం, తమ స్వశక్తి, తమ మీద తాము ఆధారపడి జీవిస్తారు.